ఒక కొండ ప్రాంతానికి వెళ్ళి పొద్దున వెళ్ళారు. ఆయనతో పాటు జనులందరూ వస్తే వాళ్ళ వాక్యం బోధించిన తర్వాత సాయంత్రం కావాల్సి వస్తుంది. వాళ్ళు పొద్దు నుంచి ఫుడ్ ఏం లేదు, ఇదందరికీ మీకు తెలుసు. శిష్యులు అంటారు, ప్రభువా ఇంటికి పంపించేద్దాం, అన్నపానం లేమి లేవు, చాలా దూరం నుంచి వచ్చారు వీళ్ళు, ఇబ్బంది పడతారు, చిన్నపిల్లలు తల్లులు కూడా ఉన్నారంటే ప్రభు అంటాడు, వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలంటే ఇక్కడేం దొరుకుతుందయ్యా అంటే, ఎడ దగ్గర ఎత్తుకులాడపు అంటే దొరికి మొత్తానికి ఎన్ని దొరికి? 2 చేపలు, 5 రొట్టెలు, 2, వెరీ గుడ్, ఇది దొరికి. ప్రభు ఆశీర్వదించాడు. మీ అందరికీ తెలుసు, వాటిని పంచిపెట్టారు. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఈ సందర్భం అయిపోయిన తర్వాత చీకటి కావాల్సి వస్తుంది. చీకటి కావాల్సి వస్తుంటే యేసు ప్రభు ఏం చేశాడంటే శిష్యులందరినీ తొందర పెట్టాడు. మీరు తొందరగా దోణి ఎక్కండి, తొందరగా దోణి ఎక్కండి, పడవెక్కండి, నేను వస్తానని చెప్పి వాళ్ళందరినీ పంపించేశాడు. పంపించేసి ఆయన ఏకాంతముగా ప్రార్థన చేశాడు. ఏకాంతముగా ప్రార్థన అక్కడ కాసేపు గడిపాడు. ఈ లోపల ఏమైపోయిందంటే ఆ సముద్రంలో ఇంకా అలలు, తుఫాను, గాలి రేగిపోయింది. ఇంకా శిష్యులకి ఏం అర్థం కాలే, ఏంటిది ఉన్నట్టుండి ఇట్టు అయిపోయింది, అదొక బాధ. ఇదిలో ఉండగా ప్రభు కాస్త ఆలస్యం బాగా చేసి ఇంక అప్పుడు ఆయన సముద్రం మీద మెల్లగా నడుచుకుంటూ వస్తాడు. హల్లెలూయా. ఎలా వస్తున్నాడు గడి చెప్పండి. దూరం నుంచి, పైగా సముద్రం, ఒక పక్క గాలి భయంకరంగా ఉంది, సముద్రం అంతా వాతావరణం కదా, వీళ్ళు ఏడ మునిగిపోతారని వీళ్ళకి భయం ఉంది. ఈ సందర్భంలో దూరం నుంచి ఎలా వస్తున్నారు? పడవ మీద రాట్లా. ఎవరైనా ఏమనుకుంటారు? దయ్యం, అంతేనా? భూతం భూతం భూతం. ఎవరో శిష్యులందరూ, ఓరినైనా మా పని అయిపోయింది, మోరినైనా మా పని అయిపోయింది, భూతం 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 కేకలేస్తుంటే ప్రభు అంటున్నాడు, ఒరే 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 నేనేరా, అయ్యరే నేనేరా, నువ్వేనా, ఓకే ఓకే, మా యేసయ్య అంటారా, ఆ యేసయ్య, ఓకే. వాతావరణం నిమ్మలం అయిపోయింది, అన్నీ బాగా అయిపోయాయి. బాగా అయిపోయిన తర్వాత పేతురికి ఆలోచన తట్టింది. ఏమని తట్టిందంటే, యేసు ప్రభు నేల మీదలాగా ఎలాగ నడుచుకుని వస్తున్నాడు? మాట్లాడదామవుతుందా? పేతురు తట్టిన ఆలోచన చూసారు ఎలా ఉందో, ఎలాగైనా నడుచుకుంటా నేల మీద సముద్రం మీద వస్తున్నాడు. ఏసయ్యా చెప్పు, నువ్వేనా నడుచుకుంటూ వస్తుంది కదా, నువ్వే అయితే నేను కూడా నీలాగా.
పేతురుకు వచ్చిన డౌట్ చూడండి ఎలా ఉన్నాయో. ప్రభు అంటాడు, అవునా, అయితే రా, అయితే రా. ఓకే. ఇంక మనోడు అనుకున్నాడు, నిజంగా ప్రభువా జోక్ చేయట్లేవు కదా, పోతా మునిగిపోతా, ఇది సముద్రం ఇది. లేదు బేటా వచ్చే. సరే నించున్నాడు. ఒరే కొంచెం సపోర్ట్ చేయండి రా, చేయబట్టుకోండి రా. మెల్లగా ఏం చేశాడు, పడవ నుంచి ఒక కాలు మా మెల్లగా అలా తాకగానే అది ఎలా ఉంది, నేలలాగానే ఉంది. ఒక కాలు పెట్టాడు. అరే ఎందుకన్నా సేఫ్టీ కోసం పట్టుకోండిరా. ఇంకో కాలు కూడా పెట్టాడు. నేలలానే ఉంది. వదలండి ఇప్పుడు నన్ను. వదిలేడు. కొంచెం దూరం ప్రభు వాడు ఉన్నాడు ఎదురుగా, పోతున్నాడు పోతున్నాడు పోతున్నాడు. ఎంత బాగుందో కదా, హల్లెలూయా. ఇంక నేను అనుకున్నాడు మనసులో, అమ్మాయి నేను కూడా నడుస్తున్నాను. ఇంకంతే. ఆమెతో ఏమైపోయాడు, చిన్నగా మునిగిపోతుంటే అయ్యా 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 అయ్యా. ప్రభు దగ్గరికి వచ్చి చేపట్టుకొని అల్ప విశ్వాసి లై అని చెప్పి వాళ్ళిద్దరు కలిసి పడవలోకి వెళ్ళారు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. ఇది సందర్భం. నెంబర్ 2, పేతురుకు వచ్చిన ఆలోచన ఏంటో తెలుసా? యేసయ్య ఎలా నడిచాడో నేను కూడా అలాగనే నడవాలి. మళ్ళీ చెప్తున్నాను, యేసయ్య ఎలా నడిచాడో నేను కూడా. యేసు ప్రభు మనకు ఒక మాదిరి చూపెళ్ళాడు. మీరు చెప్పండి, క్రీస్తులాగా మనం జీవించగలుగుతున్నామా? Is anybody is there? మేము 4 గంటలకు లేస్తాం, మంచిదే, వెరీ గుడ్. రోజుకి 2 గంటలు, వెరీ గుడ్, ఆసమ్, మంచిది. కానీ క్రీస్తు నీలో ఉన్నాడా? క్రీస్తు జీవితం నీలో ఉన్నదా? క్రీస్తు ప్రేమను నీవు కనపరచగలవా? క్రీస్తు గుణాతిశయాలు కావాలి. అందుకు యేసయ్య చెప్పలా, చేసి చూపించాడు. మాదిరి అంటే అది. చెప్పటం వేరు, చేసి చూపించటం వేరు. యేసు ప్రభు చెప్పింది కాదు, క్రియ రూపముగా జీవించి జయించి ఇది ఇలా ఉండాలని చెప్పాడు. మనము క్రీస్తులాగా ఉండాలా వద్దా? ఏమ్మా ఉండాలా వద్దా? గట్టి చెప్పండి.